జై బోలో గణేష్ మహారాజ్కి జై. అందరికీ నమస్కారం. ఇంకొన్ని రోజుల్లో vinayaka chavithi వస్తుంది. ఆల్రెడీ వినాయక పందిళ్ళు వేయటం కూడా మొదలు పెట్టేశారు. మనందరం vinayaka chavithi వినాయకుడి మీద ఉన్నటువంటి భక్తితో జరుపుకుంటున్నాం అంటారా? నాకైతే అలా అనిపించట్లేదు. వినాయకుడి పేరు చెప్పుకుండి మనం ఎంజాయ్ చేస్తున్నట్టుంది. వినాయకుడి విగ్రహం నిలబెట్టిన కాడి నుంచి ఆయన్ని నిమజ్జనం చేసేంత వరకు ఆయనకు మనశ్శాంతి ఉండదు. ఈ వారం 10 రోజులు మటుకు ఆయన్ని వాయించేస్తారు బాగా. ఏ విధంగా అంటే వినాయకుడి విగ్రహం కొనటం కాడి నుంచి స్టార్ట్ అవుతుందండి అసలు కథ. ఇక్కడ ప్రెస్టేజ్ ఇష్యూ వస్తుంది అనమాట. పక్క వీధిలో ఎవడో పెద్ద విగ్రహం కొంటాడు, వాడికంటే పెద్ద విగ్రహం మనం కొనాలని చెప్పి వీళ్ళు మొదలెడతారు. మొత్తం మీద ఆ పెద్ద విగ్రహం పట్టుకుని వస్తారు, వినాయకుడిని నిలబెడతారు, పూజారిని కేకేసి vinayaka chavithi రోజున పూజ చేస్తారు. అన్నీ పక్క వీధిలో వాడి కంటే పందిరి హైట్గా ఉండాలి, విగ్రహం హైట్గా ఉండాలి, లడ్డు హైట్గా ఉండాలి, ఇలా ప్లాన్ చేసుకుంటారు అన్నమాట. Prestige issue. ఇక్కడ vinayaka chavithi రోజున మనం ప్రశాంతంగా కూర్చుండి వినాయకుడి విగ్రహం నిలబెట్టుకుండి వినాయకుడి పూజ జరిపించుకుంటున్నామా లేదా అని చెప్పి ఆలోచించడం. పక్క వీధోడి కంటే మన అన్నీ పెద్దగా ఉండాలి, పందిరి కానించి విగ్రహం కానించి లడ్డు కానించి అన్నీ పెద్దగా ఉండాలి. కాంపిటీషన్ ఈ విధంగా స్టార్ట్ అవుతుంది. మొత్తం మీద పూజ స్టార్ట్ చేస్తాం. అసలు ఈ పూజ ఎందుకు చేస్తున్నావు, కథ ఎందుకు చదువుతున్నావు, ఇవేమీ ఎవరికీ తెలియదు. పత్రి ఎందుకు సమర్పించుకుంటున్నావు, ఇవేమీ ఎవడో పట్టించుకోడు. అసలు vinayaka chavithi వచ్చిందా, వినాయకుడి విగ్రహం నిలబెట్టుకున్నావా, పూజాన్ని కేకేసి నాలుగు అక్షింతలు వేయించుకున్నావా అన్నిటి మీద అంతే కథ. ఇదే భక్తి. అసలు ఎందుకు చేస్తున్నావు అన్నది ఏమీ తెలియదు అసలు. మొత్తం మీద పూజ అయిపోతుంది. పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం కాడి నుంచి మొదలవుతుందండి. సౌండ్ బాక్సులతో వినాయకుడి చెవులు వాసిపోయేటట్టు తెలుగులో ఉన్నటువంటి మాస్ సాంగులు, ఐటెం సాంగులు అన్నీ ప్లే అయిపోతూ ఉంటాయి వార్షికంగా. చెవుల్లోంచి రక్తం వచ్చేస్తుంది వినాయకుడికి, అంతలా ప్లే చేస్తారు. ఈ వారం 10 రోజులు ఆ భక్తి సాంగులు పెట్టడం కంటే సినిమా సాంగులు పెట్టి బాగా ఎంజాయ్ చేస్తూ కూర్చుంటారు. అక్కడే కూర్చుంటే సొల్లు కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారు కొంతమంది ఆ వినాయకుడి మండపంలోనే. ప్రశాంతంగా వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత మరుసటి రోజు వినాయకుడి మండపానికి వెళ్ళామంటే వినాయకుడి దగ్గర కాసేపు కూర్చుండి ఒక శ్లోకం ఏదో ఒకటి చదువుకుండి మనశ్శాంతిగా ఆయన్ని జ్ఞానం చేసుకుండి ఎవడో బయటికి రాడు. అక్కడే మందలు మందలుగా కూర్చుండి సోది డిస్కషన్ అంతా పెడతారు ఈ మండపంలో. ఇలా వారం రోజుల పాటు ఆయన బుర్రంతా తినేస్తారు. వీళ్ళు సోది డిస్కషన్ అంతా అక్కడే నడుస్తుంది. వీళ్ళు చేసే ఎదవ పనులన్నీ అక్కడే నడుస్తాయి. వాటి గురించే మాట్లాడుకుంటారు. నిజంగా ఇందులో నేనేమీ లేనంటలేదు. నేను కూడా ఇలా చేసి వచ్చిననే కాబట్టి నేను చెప్తున్నా. నేను చేసినటువంటి తప్పులు తెలుసుకున్నా, ఇప్పుడు అటువంటి పనులు చేయట్లే. కొంచెం ఎదిగాం కదా, బుర్ర ఎదిగింది కదా. సో ఇప్పుడైతే వినాయకుడి మీద భక్తితో మాత్రమే vinayaka chavithi అయితే నేను జరుపుకుంటున్నాను. ఎంజాయ్మెంట్ కోసం అయితే vinayaka chavithi జరుపుకోవట్లేదు.
సో ఇదంతా నడుస్తూ ఉంటుంది కదా. ఇంకా చివరిగా లడ్డూ పాట రోజు వస్తుంది. లడ్డూ పాట రోజు రెండు ప్రెస్టేజ్ ఇష్యూలు వస్తాయి. ఒకటి, పక్క వీధిలో వాడికంటే లడ్డు మనది ఎక్కువకి వెళ్ళాలి. అదేవిధంగా ఇక్కడ పాడే వాళ్ళకంటే మనమే పాడి ఆ లడ్డూని మనమే దక్కించుకోవాలని చెప్పి ఆలోచిస్తారు. సో దాంతో ఎవడో ఒకడో పాడేస్తాడు. మొత్తం 20,000, 30,000, 40,000, 1,00,000 రూపాయలకు పాడేస్తాడు. ఆడి దగ్గర చెల్లి గవ్వ ఉండదు, పాడేసి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే నుంచి డబ్బులు అడిగితే రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను అంటాడు. ప్రెస్టేజ్ కోసం పాడేస్తాడు అక్కడ. చివరికి డబ్బులు ఉండవు ఆడి దగ్గర, అదంతా అయిపోతుంది. ఇంకా వినాయకుడు నిమజ్జనం డీజేలు పెట్టి డ్యాన్సులు చేసుకుంటా, రోత డ్యాన్సులు చేసుకుంటా ఆయన ముందు ఈ వారం రోజులు ఎలాగో ఆయనకి ప్రశాంతత ఉంచలేదు. కనీసం నిమజ్జనం చేసేటప్పుడన్నా ఉంచుతారంటే అప్పుడు కూడా ఉంచరు. ఈ డీజే సౌండ్లు, పిచ్చి డ్యాన్సులు, కేకలు, అరుపులు, బొబ్బలు వేసుకుంటా మొత్తం మీద ఆయన తీసుకెళ్ళి నిమజ్జనం అయితే చేసేస్తారు. ఆయన మనకి తిరిగి దండం పెడతారు, ఒరే బాబు నన్ను వదిలేసినందుకు thanks రా బాబు అని చెప్పి వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది ఆయన పరిస్థితి. ఈ విధంగా vinayaka chavithi అయితే మనం జరుపుకుంటున్నాం. దీంట్లో మొత్తం మన ఎంజాయ్మెంట్ తప్ప వినాయకుడి మీద భక్తితో చేసినటువంటి పనులు ఏమన్నా కనిపిస్తున్నాయా అసలు? చాలామంది vinayaka chavithi రోజున మట్టి విగ్రహాలే పెట్టుకోండి, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు పెట్టుకోకండి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఫస్ట్ అసలు vinayaka chavithi రోజున వినాయకుడిని ఎంజాయ్మెంట్తో కాకుండా భక్తితో పూజించుకోవాలనే అభిప్రాయం వీళ్ళలో వస్తే కనుక అప్పుడు ఏ విగ్రహం పెట్టి పూజించుకోవాలో వీళ్ళకి ఒక అవగాహన వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా మట్టి విగ్రహం పెడదామని చెప్పి ఆలోచనలోకి వస్తారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల జోలికి వెళ్దాం. ఫస్ట్ వినాయకుడిని పూజించటమే వీళ్ళు ఎంజాయ్మెంట్గా చేసుకున్నారు. దాంట్లో మార్పు రాకోకుండా ఈ మట్టి విగ్రహాలని వీళ్ళ చేత కొనిపించడం అసలు. దయచేసి vinayaka chavithi రోజున ఎంత పెద్ద మండపం కట్టాం, ఎంత పెద్ద విగ్రహం తీసుకొచ్చాం, ఎంత పెద్ద లడ్డూ తయారు చేసాం, లడ్డూ ఎంత పాటకెళ్ళింది, ఇటువంటి ఆలోచనలు కాకోకుండా మీరు పెట్టుకునే వినాయకుడిని భక్తి శ్రద్ధలతో ఆయన పూజించుకోండి. శుభ్రంగా ప్రశాంతంగా ఆ వారం రోజుల పాటు ఆయనతో గడపండి. మీరు బాగుంటారు, మీ చుట్టుపక్కల వాళ్ళు బాగుంటారు. సో అందుకని ఈ వినాయక చవితినైనా దేవుడి మీద ఉన్నటువంటి భక్తితో జరుపుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై.